కోసం ఎంత నీతిగా నిజాయితీగా ఉన్నా మన కుటుంబాలకి ఎక్కడ ఒక చోట అన్యాయం జరుగుతూనే ఉంది. ఇలాంటి మనుషుల్లో నువ్వు ఉండడం అవసరం అంటావా? నా మాట విని మాలో కలిసిపో. మాకు తోడు నీడగా వెన్నంటే ఉండి మేం చేస్తున్న ఈ యజ్ఞంలో మాకు విజయాన్ని చేకూర్చు. లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. ఎలా తెలుసు అంటే ఏమని చెప్తాను? నేను ఈ దేశం కోసం అమరవీరులుగా ప్రాణం పోగొట్టుకున్న రవికుమార్ చెల్లెలిని, శిరీషాని.
అంటే ఆ రవికుమార్ చెల్లెలు నువ్వేనా?
అవును, అందుకే నా మాట విని మాతో చేరిపో. ఏది ఒక్కసారి చెప్పు. సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం.
వారి తొత్తుల్ని ముక్కల ముక్కలుగా నరకడానికి ఈ నరసింహ రుద్ర నరసింహ అవతరించబోతున్నాడు.
ఆడది తలుచుకుంటే సాధించలేనిది ఏది అంటూ ఉండదు. అందుకు నిదర్శనం ఈ రావులమ్మని. ఇలాంటి రావులమ్మలు మీరందరూ పుట్టాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుందాం.